హాయ్ అండి, ఈరోజు మీకు ఒక ప్రోడక్ట్ గురించి పరిచయం చేద్దామని వచ్చాను. ఇది హాట్ ప్యాక్ అండి. వాటర్ పోసి వేడి చేస్తే వచ్చేదనమాట. దీంట్లో ఒక కెమికల్, లిక్విడ్ కెమికల్ ఇచ్చాడు. దాన్ని ఇట్లా ప్లగ్ ద్వారా హాట్ చేసుకునే అవకాశం ఇచ్చాడండి. మనం ఇట్లా ప్లగ్ పెట్టుకొని ఒక 2 minutes 1 minute అట్లా ఉంచితే వేడైపోతుంది ఈ కెమికల్ అనేది, లిక్విడ్ కెమికల్. సో ఇది ఇట్లా వేడైపోతుంది. బాగా వేడైనా కూడా ఏమంటే ఇది ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. మనకి ఇంకొంచెం తక్కువ కావాలన్నా కూడా మనం ముందే బంద్ చేసుకోవచ్చు. ఇది మోకాళ్ళ నొప్పులకి, మెడల నొప్పులకి, అసలు ఏ నొప్పులున్నా కూడా ఇది చక్కగా పనిచేస్తుందండి. మనం వెనకటి రోజున వేడి నీళ్ళు పెట్టుకుని కాపడం పెట్టుకునే వాళ్ళం కదా, కానీ ఇప్పుడు అంత అవసరం లేకుండా చక్కగా ఈ ప్రోడక్ట్ బాగుంది. మనం బస్సులలో పోయినా ట్రైన్లలో పోయినా కూడా ఈ యొక్క సాకెట్ ఉంటే చాలు, మనం ఎక్కడ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. ట్రావెలింగ్కి కూడా మంచి ఈజీగా ఉంది. చిన్న బ్యాగ్ అంతే, మంచిగా ఉంది. ఈ ప్లగ్ ఇట్లా ఈ నాబ్ ఇలా జరిపి ప్లగ్ పెట్టుకోవాలి. బాగుందండి మొత్తానికైతే ఈ ప్రోడక్ట్ అయితే నాకు నచ్చింది. మరి ఈ ప్రోడక్ట్ గురించి మీకు కూడా తెలియజేద్దాం అనిపించింది. ఈ లిక్విడ్ వేడి అవ్వడం వల్ల మనకి ఇది నొప్పులు ఉన్న ప్లేస్లలో కనుక అద్దితే నొప్పులు తగ్గిపోతాయండి. మంచిగా ఉంది ప్రోడక్ట్ అయితే, మంచిగా ఉంది. మన పెద్దవాళ్ళకి మనకైనా కూడా మంచిగా పనిచేస్తుంది. మెడల నొప్పులకి, కాళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, ఏ నొప్పులకైనా మంచిగా ఉందండి. మందులు వాడిన దానికన్నా దీంతో మనం రిలాక్స్ అవ్వడం బెటర్ అనిపించిందండి. ఈ ప్రోడక్ట్ మీకు కనుక నచ్చితే like, share and subscribe. Thank you very much. ఇది మేము ఆన్లైన్లో కొన్నామండి. ఎంత అయిందో కూడా మాకు గుర్తులేదు, కాకపోతే మీకు ప్రోడక్ట్ పరిచయం చేయాలనిపించి చేస్తున్నాము. Thank you అండి. ఇది వచ్చేసి warm service, warm electronical water bag, electrothermal water bag. ఇదిగోండి, హీట్ అయిపోయింది, బంద్ చేద్దాం ఇక.
బంద్ చేసి చక్కగా ప్లగ్ తీసుకుంటే దీన్ని వాడుకోవడానికి రెడీగా ఉందండి. మంచి ప్రోడక్ట్, అవసరానికి ఉన్నవాళ్ళు కొనుక్కొని యూస్ చేసుకోండి. బాయ్.